Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ కీర్తన నాలుగవ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇరవై రెండవ కీర్తన నాలుగవ వాక్యాన్ని మనం చదువుకుందాం. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి అని ఇక్కడ దావీదు కీర్తనలో రాయబడి ఉందండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, మనం ఎవరి మీద నమ్మిక ఉంచుతున్నాము? ఈ దినాలలో, ఈ అపాయకరమైన దినాలలో, భయంకరమైనటువంటి ఈ యొక్క పరిస్థితుల మధ్యలో అల్లాడిపోతూ, వేసారిపోతూ, నా దేవుని బిడ్డలారా కృంగిపోతూ, నలిగిపోతూ, ఎంతగానో ఇబ్బందుల మధ్యలో, ఆపదల మధ్యలో, నిట్టూర్పుల మధ్యలో ఉంటున్నటువంటి మన జీవితంలో ఎవరి మీద మనము నమ్మిక ఉంచి ఉన్నాము అనేది మనము ఈ రోజున ఆలోచించాలండి. ఎవరిని నమ్ముకుంటున్నాము? తాత్కాలికమైనటువంటి మనుషులనా, లేకపోతే మన ముందు బాగానే ఉంటూ మన గురించి మన వెనకాల మాట్లాడుకుంటున్నటువంటి వారినా, లేకపోతే ఉన్నా సరే లేరు అని చెప్తున్నటువంటి వారినా? ఎవరిని నమ్ముకుంటున్నాం మనము? ఎవరి మీద నమ్మిక ఉంచి ఉన్నాం మనము అని మనం ఆలోచించుకున్నప్పుడు నా దేవుని బిడ్డలారా, మనము మరి ఎవరి మీద అయితే నమ్మిక ఉంచామో ఈ రోజున ఆ విషయంలో మనము సిగ్గుపడాల్సినటువంటి అవసరమే అండి. ఎందుకనంటే వారు ఒక రోజున మనలను ఏ మాత్రము కూడా కాపాడలేరు, రక్షించలేరు, ఆపదలో నేను ఉన్నాను అని చెప్పలేరు. ఎందుకనంటే నా దేవుని బిడ్డలారా, వారి యొక్క మనస్తత్వము మరి వేరేగా ఉంటుంది కనుక. చూడండి, యోబు బాగా బ్రతికిన దినాలలో, అన్నీ ఉన్న దినాలలో తన యొక్క అక్కచెల్లెలందరూ కూడా మరి ఎంతో సంతోషంగా ఉన్నారు అతనితో. ఎప్పుడైతే తన తన యొద్ద నుండి అన్నీ కూడా పోగొట్టబడ్డాయో ఆ తరువాత ఎవరు కూడా యోబును ఆదరించినట్లుగా వాక్యములో మనం చూడమండి. అంటే ఎవ్వరు కూడా ఆదరించలేదు, ఎవరు కూడా పలకరించలేదు, ఎవరు కూడా అతనిని చార తీయలేదు. అతని స్థితిని చూసి అతనిని మరి ఆ ఓదార్చినటువంటి మనుషులు లేరు.
అలాగే మన రక్త సంబంధాలు, మన యొక్క స్నేహితులు నా దేవుని బిడ్డలారా అటువంటి బంధాలే కలిగి ఉన్నాయండి. కానీ ఈరోజు ఈ వాక్యం వింటూ ఉన్నప్పుడు మన ప్రభు అటువంటి దేవుడు కాడండి. మనము ఆయన మయందు నమ్మిక ఉంచగా ఆయన వారిని రక్షిస్తాడట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఆయన రక్షించు దేవుడు, ఆయన కాపాడే దేవుడు. ఏ విషయములో అయినా మనకు రక్షణను దేవుడు దయచేస్తాడండి. అందుకనే మన నమ్మకము మనుషుల మీద కాదని, మన నమ్మకము ప్రభు మీదని నా దేవుని బిడ్డలారా మనం ఒక్కసారి మనం తెలుసుకోవాలి. దేవుని యందే మన నమ్మకం అండి. ఆయనను మనము నమ్మినప్పుడు మనము వమ్ము చేయబడము. కనుక ఈరోజు నీ వాక్యం వింటూ ఉన్నటువంటి నా దేవుని బిడ్డలారా, ఇదిగో ఆయన యందే మనం నమ్మిక ఉంచి ముందుకు సాగటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయలాగిన ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలం మందు నాయన మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలు. అవును ప్రభా, అయా నీ యందు మేము నమ్మిక ఉంచిన ప్రభా, అయ్యా ఇదిగోనైనా నా తండ్రి నీ చేత మేము రక్షించబడేటువంటి రీతిగానైనా మమ్మల్ని నడిపించండి అయ్యా. అపనమ్మకమును మీరు తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు. ఈ వాక్యం విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృపనిచ్చి నడిపించమని దేవాని చేతికి అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.